నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని అగర్వాల్ రబ్బర్స్ పరిశ్రమలో గత పన్నెండు సంవత్సరాలుగా కాంట్రాక్టు కార్మికుడుగా బీహార్ రాష్ట్రానికి చెందిన సురేష్ సింగ్ యాదవ్ విధులు నిర్వహిస్తున్నాడు. ఈ నేపథ్యంలో పరిశ్రమలో ప్రమాదవశాత్తు మృతి చెందాడు. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలి అని కోరుతూ యాజమాన్యాన్ని సంప్రదించగా నామమాత్రపు నష్టపరిహారం చెల్లిస్తామని సమాధానమిచ్చారు. ఈ విషయాన్ని స్థానిక కార్మిక నాయకులు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కంపెనీ ఎండీ అమిత్ అగర్వాల్తో చర్చించారు. మృతి చెందిన కార్మికుడి కుటుంబానికి అరవై లక్షల రూపాయలతో పాటు అంత్యక్రియల ఖర్చు నిమిత్తం లక్ష రూపాయలు అందించేలా యాజమాన్యాన్ని ఒప్పించారు. అనంతరం బంధువుల సమక్షంలో పరిశ్రమ ప్రతినిధులతో అంగీకార పత్రాన్ని అందించారు. రెండు రోజుల్లో నష్టపరిహారానికి సంబంధించిన పూర్తి డబ్బులు అందిస్తామని యాజమాన్యం హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు మాజీ ఎంపీటీసీ యాదగిరి యాదవ్, గూడెం మధుసూదన్ రెడ్డి, చంద్రశేఖర్, ఉత్తర భారతీయ సంక్షేమ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
అగర్వాల్ రబ్బర్ పటాన్చెరు ప్రాంతంలో ఒక దుర్ఘటన జరిగింది. సురేష్ కుమార్ సింగ్ అనే కార్మికుడు, కాంట్రాక్ట్ వర్కర్, అగర్వాల్ రబ్బర్లో పదమూడు సంవత్సరాల సంది పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళది ప్రాపర్ బీహార్. ఆయనకు భార్య, ఇద్దరు ముగ్గురు పిల్లలు, తల్లి చనిపోయింది, తండ్రి ఉన్నాడు. దురదృష్టకరము షార్ట్ కొట్టి చనిపోవడం జరిగింది. మేనేజ్మెంట్తో మాట్లాడి వారి కుటుంబానికి చనిపోయిన ప్రాణం తేలేకపోయినా మన ప్రాంతంలో వాళ్ళందరూ ఉంటా ఉన్నారు. బీహార్ కానీ, జార్ఖండ్ కానీ, యూపీ కానీ, యావత్ భారతదేశ ప్రజలందరూ మన ప్రాంతంలో ఉంటా ఉన్నారు. మరి ప్రతి ఒక్కరి కష్టాలలో సుఖాలలో పాలు పంచుకునే బాధ్యత ఒక శాసనసభ్యునిగా నా పైన ఉన్నది కాబట్టి వారిని మేనేజ్మెంట్ను ఒప్పించి మెప్పించి వారి కుటుంబానికి సాయం అందియాలనే ఆలోచనతో యాభై ఐదు లక్షల రూపాయలు వారికి కాంపన్సేషన్ ఇప్పించడం జరిగింది. అలాగే ఐదు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ ద్వారా వారికి ఇప్పించడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇడికెళ్ళి పోస్ట్ మార్టం, బాడీని పోస్ట్ మార్టం చేసుకొని బీహార్ వెళ్ళడానికి పద్నాలుగు వందల పదిహేను వందల కిలోమీటర్ దూరం వెళ్ళాలి. ఇక్కడ పోవడానికి అంబులెన్స్ ఖర్చులు కానీ, వారి కార్యక్రమాలు సాగు ఖర్చులు కానీ, దినకర్మ ఖర్చులు కానీ ఒక లక్ష రూపాయలు వాళ్ళకి ఇప్పించడం జరిగింది. దాని పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబానికి చెందే విధంగా ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, భార్య ఉన్నది. వారి మేనేజ్మెంట్ ద్వారా వారికి డబ్బులు చేతికి ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ పిల్లల పేరు మీద, వాళ్ళ భార్య పేరు మీద, తండ్రి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి డీడీలు అందించడం జరుగుతుంది. ఒక వన్ వీక్ లోపల బాడీ తీసుకెళ్ళి కార్యక్రమాలు చేసుకుని వస్తారు. వచ్చాగానే వాళ్ళ భార్య పిల్లలకు వారికి అందించడం జరుగుతుంది. మన ప్రాంతంలో ఉన్న బిహారీ సోదరులందరూ ఎప్పటికీ ప్రాంతంలో ఇటువంటి బీదవారికి వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉంటారు. సంజయ్ కానీ వారి బృందం అంతా తెలియగానే నేను ఫోన్ చేయగానే హాస్పిటల్కి వెళ్ళి, డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి, కంపెనీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళ బాధలో పాలు పంచుకున్న సోదరులకు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.